ఈ మనుషులున్నారే మామూలోళ్ళు కాదండి. అయ్య బాబోయ్, ఆదిదేవుడైన గణనాథుడిని భయపెట్టేశారండి. పాపం ఆయన బాధ, మనసులో వేదన మనతో చెప్పుకోవడానికి మన ముందుకు వస్తున్నారు మన గణపతి బప్ప.
మీరు నా పేరు తలుచుకోకుండా ఏ పని మొదలు పెట్టరు, కానీ నన్ను అవమానిస్తున్నారు. అందరూ కలిసి చేసుకునే పండుగని చివరికి తిట్టుకునే దండగలా చేశారే. మా అమ్మ నన్ను పసుపుతో చేస్తే మీరేమో దాన్ని కాస్త ప్లాస్టర్ ఆఫ్ పారిస్గా మార్చారు. నాకేమైనా రంగులు కావాలని అడిగానా? మట్టితో చేస్తే వరాలు ఇవ్వనన్నానా? వేదాలలో నన్ను బ్రొటన వేలంత చేస్తే చాలని చెప్తే మీరేమో నన్ను మీ ఇష్టం వచ్చినట్లు నా ఎత్తు పెంచేస్తున్నారు. ఒక్క అడుగుతో మొదలయ్యి అరవై అడుగుల వరకు చేర్చేశారు. ఒకరిని చూసి ఒకరు అలా నా ఎత్తు పెంచేస్తుంటే దాన్ని భక్తి అనుకోవాలా లేదా వెర్రి అనుకోవాలా? ఎత్తు ఎంతన్నది కాదయ్యా, భక్తి ఎంత అన్నది ముఖ్యం. పోనీ సంవత్సరానికి ఒకసారైనా మీరు పిలిచారు కదా అని నేను వస్తే ఒక వేద పారాయణం లేదు, ఒక మంచి సంగీతం లేదు, వెకిలి పాటలు, వెర్రి డ్యాన్సులు. అది నా పెద్ద చెవులే హోరెత్తిపోయేలా ఉన్నాయి. పాపం నా మూషికం ఆ పాటల హోరుకు దూరంగా పారిపోతున్నాడు కూడా. ఇక చుట్టుప్రక్కల జనాలైతే రోజు అష్టోత్తర సంగీతం ఎలాగున్నా గో మీరు చేసే గోలకు అట్ల తిట్ల దండకం చదువుచున్నారు. అవును, నాకు లడ్డూలంటే ఇష్టమని ఎవరయ్యా మీకు చెప్పింది? నేను ఉండ్రాళ్లకు బ్రాండ్ అంబాసిడర్ని కదా. మరి ఆ లడ్డూలేంటి, వాటి సైజులేమిటి, పైగా ఆ వేలం పాటలేంటి? అసలు నా కథ రూపమే కాదు, నా ప్రసాదాన్ని కూడా మార్చేస్తారా? ఆ విష్ణుమూర్తికి పది అవతారాలే కానీ నాకు ఎన్ని పెట్టారో. నాతో క్రికెట్ ఆడించారు, గ్లోబ్ మీద ఎక్కించారు, మోటార్ సైకిల్ తొక్కించారు. నా ట్రెండ్గా మార్కైన బుజ్జి బొజ్జను తీసి సిక్స్ ప్యాక్స్ పెట్టారు, టోపీలు పెట్టారు, తలపాకా చుట్టారు, సినిమా హీరోలలా తయారు చేశారు. ఆ పరమశివుడు ఒక్కసారే నా రూపం మారిస్తే మీరు ప్రతి ఏటా నా రూపం మార్చేస్తున్నారు. అసలు ఇరుకు రోడ్లు, గతుకుల సందులు, దీనికి తోడు ట్రాఫిక్ జాములు. నా పండగ పేరుతో వాటిని ఇంకాస్త పెంచేలా రోడ్ల మీద ఆ ఊరేగింపులేంటి, ఆ డ్యాన్సులేమిటి? జనాలు ఇళ్లకు చేరలేక నన్ను తిట్టుకుంటున్నారయ్యా. నిన్నటికి నిన్న సిటీ మొత్తం చెట్లు కొట్టేశారు. ఏమిటయ్యా అని అడిగితే నిమజ్జనం ఉండి అప్పుడు అడ్డు వస్తాయి అంటున్నారు. నాకు అసలు ఆకులు అలుములు అంటే ఇష్టం కదా అని తెలిసి కూడా వాటిని ఇచ్చే చెట్లను నా పేరు చెప్పి నరికేస్తే ఇదెక్కడి పండగయ్యా? ఇక నిమజ్జనం గురించి చెప్పే చెప్పేదేముంది? నిమజ్జనం రోజు భక్ నిమజ్జనం రోజు భక్తి ముసుగులో మీరు చేసే పనులు అంతా ఇంతా కాదు. నా విగ్రహం వెనకాల వికృతి విన్యాసాలు, హోరెత్తే డ్రమ్ములు, మైకుల రణ రణగొణ ధ్వనులు, మీరు వేసే కేకలకి మీ నోటి నుంచి వచ్చే తుంపరలుగా నా మీద నా మీద చిలకరిస్తున్నాయి, ఊరేగిస్తున్నారు.
మీ నోటి నుంచి అందుకే నేను భూలోకానికి రావడానికి ఇష్టపడడం లేదు. దయచేసి మీరు మీ పద్ధతులను మార్చుకొని సాంప్రదాయ పద్ధతిగా పండగలను జరుపుకోండి. ఉంటానయ్యా.
విన్నారు కదా ఫ్రెండ్స్ మన వినాయకుని బాధను. అందరూ కూడా వినాయకుడు చెప్పినట్లుగా పర్యావరణ హిత వినక వినక వినాయక చతుర్థిని జరుపుకుందాం.